సార్ ఈ వెరైటీ తొంభై రోజుల్లో అయిపోయే వెరైటీ. వాటర్ లేని ఫార్మర్కు మేము అద్భుతమైన వెరైటీ, ఎకరాకు ముప్పై బస్తాలు దిగుబడి ఇవ్వగలిగింది. వెరైటీ చైనా వాళ్ళు పండించే వెరైటీ ఇది. నూట ఇరవై నూట ఇరవై రోజుల క్రాప్ ఇది. ఇది ఈల్డ్ విషయంలో ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి రాగలిగిన సామర్థ్యం కలిగిన వెరైటీ ఇది. కొత్తగా రిలీజ్ అయింది. జై శ్రీరామ్ వెరైటీ తింటాం అలవాటు పడిన రైతులకు ఇది అన్నం ఇంట్లో వండితే మంచి స్మెల్, ఇంటి నిండా స్మెల్ వచ్చే రకం. వన్ ఫార్టీ డేస్ డ్యూరేషన్లో వెస్ట్ బెంగాల్ మార్కెట్కి ప్రాముఖ్యత అయింది. ఇది మీరు ఇప్పుడు చూస్తున్న వెరైటీ ఫౌండేషన్ ఫీల్డ్ సార్. ఇది ఇప్పుడు మిర్యాలగూడ లొకేషన్లో అమ్మేమనుకోండి, రైస్ మిల్లులు బాగా కొనుక్కుపోవాలి.
ఉమ్. ఉమ్.
ఏది కావాలి?
ఉమ్.
సూపర్ ఫైన్ వెరైటీ కావాలి.
ఓకే.
ఆ సూపర్ ఫైన్ వెరైటీ కింద మన రాజశ్రీ గోల్డ్ వెరైటీ ఉంది.
ఎన్ని క్వింటాలు వస్తుంది సార్?
రాజశ్రీ వెరైటీ కూడా దొడ్డోడ్లు పండినట్టు నలభై క్వింటాల నలభై బస్తాలు పండుతుంది. మన దాంట్లో శివన్ త్రిబుల్ నైన్ కానీ, సర్కార్ కానీ, భాష కానీ, సూపర్ సర్కార్ కానీ, శ్రీలక్ష్మి సిక్స్టీ ఫోర్ కానీ, ఇవన్నీ దొడ్డు రకాలు ఉన్నాయి సార్.
ఉమ్. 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 ఓకే.
ఈ దొడ్డు రకాలు ఉన్నాయి. ఈ రకంగా ఫార్మర్ ఫీడ్బ్యాక్ తీసుకొని కాండం దొడ్డుగా ఉండి గింజ మనం అమ్మే వెరైటీలు మొత్తం ఏది పొట్టు గింజ రకాలు అమ్మం.
ఉమ్. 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 ఉమ్.
రైతులు ఏది డిస్టర్బెన్స్ మార్కెట్లో ఇబ్బందులు పడేటట్టు ఉండదు.
ఓకే.
గింజ పొడవు ఉండాలి, కాండం దొడ్డు ఉండాలి, ఎత్తు తక్కువ పెరగాలి, అడ్డం పడకుండా ఉండాలి, మార్కెట్ డిమాండ్ బాగుండాలి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు రకరకాల చీడపీడలు వస్తున్నాయి, వాటిని అన్నిటిని తట్టుకునేటట్టు తయారు చేయబడిన రకాలన్నమాట ఇవన్నీ.
అవును. ఉమ్. హైయెస్ట్ దిగుబడి తీసుకున్న రైతు ఎన్ని క్వింటాలు తీసుకున్నాడు? యావరేజ్గా మీ దగ్గర సన్న రకాలు, దొడ్డు రకాలు ఎంత వీళ్ళతో స్టార్ట్ అవుతున్నాయి సార్?
మా దగ్గర దొడ్డు రకాలు ఏ ఏ వేసినా కానీ నలభై బస్తాలకి వరకు తగ్గలేదు సార్.
ఉమ్. నలభై బస్తాలు అంటే ముప్పై క్వింటాల పైగా.
ఏదైనా ఏదైనా డిసీజులు అటాక్ అయితే తప్పితే కొంచెం బాధ్యతగా తీసుకొని ఫార్మర్ చేసిన ప్రతి రైతుకు ఇరవై ఎనిమిది క్వింటాల నుంచి ముప్పై రెండు క్వింటాలు, ముప్పై మూడు క్వింటాలే వచ్చాయి.
ఉమ్. ఉమ్.